ఖమ్మం జిల్లా పట్టణంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షుడు సోమయ్య, జిల్లా కమిటీ వందలాది మంది కార్యకర్తలు ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వాలకు రాజీనామా చేయడం జరిగింది. ఈ సందర్భంగా సోమయ్య మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమాలు, పోరాటాలు చేసి 1200 మంది ఆత్మ బలిదానాల ఫలితంగా సాధించిన తెలంగాణ రాష్ట్రంలో తెరాస పార్టీ అధికారంలోకి రావడంతో 4 కోట్ల తెలంగాణ ప్రజలు ఎంతో సంతోషపడ్డారు. కానీ అమరవీరులు చిందించిన రక్తపు మరకల ఆరకముందే తెలంగాణ ద్రోహులను కేసీఆర్ అందలం ఎక్కించడంతో వారి దోపిడీ అణచివేతకు వ్యతిరేకంగా తెలంగాణ అమరవీరుల ఆశయాలకు అనుకూలంగా ఆవిర్భవించినది తెలంగాణ జనసమితి పార్టీ అని నమ్మి ఆ పార్టీలో తనతో పాటు వందలాది మంది చేరడం జరిగిందని, కానీ అనతి కాలంలోనే ప్రొఫెసర్ కోదండరాం నిజస్వరూపం బట్టబయలు అయినదని, జనసమితి పార్టీలో మచ్చకు కూడా సామాజిక న్యాయం కనిపించడం లేదని, అమరవీరుల ప్రస్తావన అసలే లేదని, ఉద్యమకారుల స్ఫూర్తి లేనే లేదని, రెడ్డి నాయకుల పెత్తనం ఎక్కువగా నడుస్తున్నదని, ఎన్నో ఆశలు పెట్టుకున్న నిరుద్యోగులు ప్రజలకు విశ్వాసం కల్పించడం లేదని, కాబట్టి జనం లేని జనసమితికి రాజీనామా చేయడం జరిగిందని తెలిపారు.
వస్తే అందరికీ ఉపయోగం జరుగుద్దని చెప్పని భ్రమపడ్డాం, ఉద్యమంలో పాల్గొన్నాం, రాష్ట్రం సిద్ధించింది. అది వలసవాదుల చేతుల్లో, తెలంగాణ ద్రోహుల చేతుల్లో కేసీఆర్ పెట్టాడు. కాబట్టి మేము రాజీనామా చేసి తెలంగాణ జనసమితి ఖచ్చితంగా ఉద్యమకారుల అమరవీరుల ఆశయాల కోసమే ఏర్పడదని చెప్పి నమ్మినాం, నమ్మి దీంట్లోకి వచ్చినాం. ఎక్కడ కూడా ఈయన ఉద్యమకారుల ఊసే లేదు, అమరవీరుల ఆశయాలు లేవు, కేసీఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి పటిమ ఆ లక్షణాలు లేవు. కాబట్టే మేము చెప్పి చెప్పి విసిగిపోయినాం, వేసారినాం. అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఆయన చెంచాగాళ్ళకి, ఆయన కులం వాళ్ళకి మాత్రమే ప్రాధాన్యత ఇస్తుండు. సామాజిక న్యాయం అనేది లోపించింది. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో, ఈ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో ఉద్యమ నాయకుడు ఎవరు నిలబడ్డా సరే అతన్ని గెలిపించుకొని చట్టసభల్లోకి పంపించడం కోసం, తర్వాత నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడం కోసమే ఈ రాజీనామాలు చేస్తున్నాము. మాకు కోదండరామ్ గారి మీద ఉన్న భ్రమలు తొలగిపోయినాయి. కాబట్టే మేము మరో ఉద్యమ నాయకుల ఫ్రంట్ కోసం తెలంగాణ ఉద్యమ నాయకులు అందరూ కూడా రాబోయే రోజుల్లో ఫ్రంట్ కడుతున్నారు. తర్వాత ఈ ఎన్నికల్లో కూడా ఉద్యమ నాయకులు పోటీ చేస్తున్నారు. అందులో అసలు సిసలైన నికాసైన ఉద్యమ నాయకుల్ని చట్టసభలకి, పెద్దల సభలకు పంపించడం కోసమే మేము వెళ్తున్నాము. ఈయన అనర్హుడు. కోదండరామ్ గారు కేవలం తెల్ల పేపర్, వైట్ పేపర్ మాత్రమే, ఆయన రాజకీయాలకు పనికిరాడు. ఇదే మాట రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండు.